ఈ
ఏం పెట్టుబడి
కుప్పా కుపాలు మారు మోటు కుప్ప వన్ మారు వన్ మారు.
కొద్దిగా కొద్దిగా పెట్టుబడి పెట్టిండు.
ఈ ఒడ్డు చూడండి ఎట్లున్నాయి, పదిహేను వందలు పదిహేను వందలు నలభై ఈ మార్కెట్ అనమాట. పెట్టాలా మార్కెట్ ఈడ తెలంగాణ రాష్ట్రానికి suryapet కానీ రేటు మార్కెట్ పెద్దది గొప్పది ఈడ పేరుకే ఏం లేదు ఈడ.
ఏ- ఏ ఊరే పెద్ద మనిషి మీది ఏ ఊరు?
నాలుగు సార్ మాదా మాది నాయకుని కూడా బాగాజుడి తండ,
ఉమ్, ఉమ్,
కూసుమంచి మండలం బగదుడి సోమల తండ.
ఆ కూసుమంచి మండలం బాగాజుడి తండ మాది, సోమలా తండ.
ఉమ్, ఉమ్,
నా పేరు కోటియా. ఏ మూడు ఎకరాల ఇది వడ్లు అరే అయితే ఒక అరవై బస్తాలు అయితే యాభై బస్తాలు అయితే
ఉమ్, ఉమ్,
నాలుగు ఎకరాలు మూడు కాదు నాలుగు ఎకరాలు కొట్టు.
అయితే నాలుగు ఎకరాల వడ్లు అయితే ఏమైందంటే ఇప్పుడు పొద్దు నుంచి చూసి చూసిర్రు పదిహేను వందల యాభై రూపాయలకి ఇస్తున్నాయి లేకపోతే లేదని చెప్పిర్రు.
ఉమ్, ఉమ్,
నేను ఏనని చెప్పిన ఒక కింటకు నాలుగు వందల రూపాయలు తేడా వస్తే ఏం చావాలా బతకాలా? పోయినసారి అసలే పండే పండలేదు వాళ్ళు.
ఉమ్. పోయినసారి ఎన్ని ఎకరాలు పెట్టినవే? ఉమ్,
ఇప్పుడు కూడా అట్టే పెట్టినా చూడండి. ఇప్పుడు కొంచెం పండే కొంచెం అరవై డెబ్బై బస్తాలు అయితే.
ఉమ్, ఉమ్.
పోయినసారి యాభై బస్తాలే అయినాయి, యాభై బస్తాలు కూడా కాలే.
అరవై డెబ్బై బస్తాలు బండి అని
ఐకేపీలు ఎంత పడుతుంది రేట్?
కేసీఆర్ అయితే ఐకేపీలోనా?
ఉమ్,
అయితే కచ్చరా అగ్గి లేదు.
లేదు లేదు, కేసీఆర్ తీసేసినట్టే పెడతానని అంటావు, మరి పెడతారో ఏం చేస్తారు? ఆ లోపల ఈ ఒడ్లు మొత్తం నాశనం అయిపోతాయి. ఆ లోపల మొత్తం గొడ్లు తింటున్నాయి, మొత్తం దోమకాటు వస్తున్నాయి, మొత్తం దోమకాటు వస్తే తగలబడిపోను.
ఉమ్,
నాలుగు సార్లు ఐదు సార్లు మందు కొట్టినా
ఉమ్.
అది ఒక కనీసం ఎకరానికి కనీసం దగ్గర దగ్గర పదివేల రూపాయలు దానికే మొత్తం పై మందులకే అయినాయి. ఎకరానికి ఆరు వేలు ఏడు వేలు పై మందులకే.
పదివేలు చిల్లర అయితే పిండి కట్టలు కలుపుకున్నాయి.
ఆ దోమ మందు ఎక్కడ దోమ ఎక్కడ దోమ విపరీతమైన దోమ.
ఆ, ఇప్పుడు నీకు ఏమంటారు కమిషన్ దారులు ఏమంటారు ఇక్కడ?
కమిషన్ దారులు పదిహేను వందల రూపాయలకే పదిహేను వందల యాభై రూపాయలకి ఇస్తారా ఇయ్యరి, లేకపోతే నేను నేను ఏనని నేను చెప్పిన అంతే.
నువ్వు ఎంతకి ఇస్తానంటున్నావు?
నేను పదిహేడు వందలకి అయితే ఇస్తానని చెప్పిన.
ఉమ్.
అంత దారుణం సార్. అక్కడ ఆ రాయి చూడండి సార్,
ఆ రాజు చూడు, ఈ రాజు
ఆగయ్యా కాదు, నువ్వు ఏడాక పేరేముండే?
అది మూడు వందల బస్తాలు. కోటి కోటి.
కోటియా కోటియా ఇగో ఇక్కడ చూడు, నువ్వట కాస్త ఆరబెట్టు, సెక్రటరీ వచ్చిండు, రేపు మంచి రేట్ ఇప్పిస్తా అని చెప్తుండు. నీకు రావట్లేదని చెప్పే నేను వచ్చిన. నేను యాక్చువల్గా నన్ను ఎన్నుకున్నది.
సార్ మార్కెట్ లేకుండా బంద్ చేయాలి సార్. ఈ మార్కెట్ వద్దు అసలు, మాకు మార్కెట్ వద్దు అసలు, కాలం అని చెప్పొద్దు.
ఇక నువ్వు కోట్యా కోట్యా
మార్కెట్ అసలు బంద్ చేయాలి అసలు,
అది
అంటే ఏం కావాలనుకుంటున్నావు నువ్వు?
మార్కెట్ బంద్ చేయాలి అసలు.
ఏం కావాలనుకుంటున్నావు?
ఏది అంతకన్నా
నీకు బాధ అనిపిస్తుంది అట, తప్పులేదు. సరే ఇప్పుడు నీదైతే నువ్వు ఆరబెట్టు.
కాదు రెండు మూడు బస్తాలు కాటేసారు ఇళ్ళ ముందే.
మేము వచ్చి ఆపేసి
మళ్ళీ ఇలా పోసిరా?
పోసిరు, వాళ్ళే పోసిరు.
పోసిరు కదా. ఓకే, ఇక ఇక
నేను ఆయన ఆయన ఉంటే వాళ్ళు వంద బస్తాలు తీసుకొచ్చి ఇళ్ళ పెట్టి వాళ్ళ కాటేస్తారు వాళ్ళు.
ఓకే, వెయ్యరు
ఈయన ఉన్నా సార్,
ఇక కోట్యా వెయ్యరు. రేపు సెక్రటరీ గారు బాధ్యత తీసుకుంటారు.
నాకు తెలియకుండానే కాటేయించుకుంటారు వాళ్ళు.
చెప్తున్నా కదా చెప్తున్నా కదా కానీ మీరు ఇట్లా అడిగితేనే ఏమన్నా న్యాయం జరుగుతుంది. ఆయనకు కూడా బాధ్యత ఉంది.
పొద్దునైతే కమిషన్ దారు వచ్చి రేటు చెప్పిండ్రు పదిహేను వందల అరవై ఆరు రూపాయలు అని చెప్తే నేను ఏనని చెప్పిన. ఏనని చెప్తే తర్వాత మా తమ్ముని కమిషన్ దారికి ఫోన్ చేసిండట. కమిషన్ దారికి ఫోన్ చేస్తే ప పదిహేడు వందలు అని చెప్పిరట. పదిహేడు వందలు అయితే మరి ఆయన చెప్పిండట. అయితే మా తమ్ముడు ఏం చేసిండంటే ఆ రేటు నాకు ఆ రేటు తమ్ముడు చెప్పింది నాకు తెలియక ఏం చేసిండంటే వాళ్ళు వచ్చి మళ్ళీ కాటా వేస్తుంటే కాటా వేస్తుంటే నాకు తెలియకుండా నేను ఏం చేసిన ఏడ్చిన, ఇప్పుడు నాకు రేటు పడలేదని ఏడ్చిన. తర్వాత ఇప్పుడు సార్ వాళ్ళు వచ్చి ఏం చేసిండంటే నీకు పదిహేడు వందలు ఇప్పిస్తా అని చెప్పిర్రు. అందుకని.